నిన్నటి దినాన్న మనమందరము కూడా నిత్యత్వం అంటే ఏమిటో విన్నాము. ఈరోజు నిత్యత్వము ఎవరికి, అలాగే నిత్యత్వము ఎలా ఉంటుంది అని మనము ఈరోజు విందాం. మనము ఆలోచన చేస్తే నిత్యత్వము ఎవరికి, నిన్నటి దినాన్న మీకు కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. నిత్యత్వము ఎవరికి అనేది నిన్నటి దినాన్న మీకు ఒకటి రెండు మాటల్లో కొద్దిగా వాటిని తెలియపరిచి దాని గురించి వివరించడం అనేది జరగలేదు. ఈరోజు దానిని మీకు వివరించాలని నేను ఇష్టపడుతున్నాను. నిత్యత్వము ఎవరికి అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేస్తున్న దినాల్లో లాజరు చనిపోతాడు. ఆ విషయాన్ని లాజరు యొక్క సహోదరులు ఇద్దరు ఉంటారు, మరియా, మార్తమ్మ ఇద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభు వారికి తెలియపరుస్తారు. తెలియపరిచినప్పుడు ఆయన వేరే చోట ఉండడాన్ని బట్టి, వేరే ప్రాంతంలో ఉండడాన్ని బట్టి ఆయన రావడం అనేది ఆ ప్రాంతానికి ఆలస్యం అవుతుంది. ఆలస్యమైనప్పుడు ఆయన లాజరు చనిపోవడం జరుగుతుంది. చనిపోయిన తర్వాత వారందరూ కూడా దుఃఖపడుతూ బాధపడుతూ ఉంటారు. ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మూడు దినాల తర్వాత ఆ ప్రాంతానికి వస్తారు. ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు వారందరూ కూడా దుఃఖంలో ఉంటే అప్పటికే ఆయన సమాధి చేయబడి మూడు రోజులు అవుతుంది. ఆ రోజుల్లో సమాధి ఎలా చేసేవారంటే ఒక గుహలా తవ్వి, ఈ రోజులాగా భూమిని తవ్వి కింద పాతి పెట్టడం కాకుండా ఒక గుహలా చేసి వాళ్ళు అక్కడ ఒక రాయి బొర్లించి, లేకపోతే ఆ ఒక రాయి అడ్డుగా పెట్టి అక్కడ వారు సమాధి చేయడం, లేకపోతే అక్కడ ఆ యొక్క శరీరమును ఉంచడం అనేది, భద్రపరచడం అనేది జరిగేది ఆ దినాల్లో. అయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, ఆ వాక్య భాగం యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములు మనం చూస్తే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు, చనిపోయినను బ్రతుకును అని యేసుక్రీస్తు ప్రభువారు వారి సహోదరులతో చెప్తూ ఉంటారన్నమాట. అంటే వారికి తెలుసు యేసుక్రీస్తు ప్రభు వస్తే వారి సహోదరుడు మరణించి ఉండేవాడు కాదు, జీవించి ఉండేవాడు, బ్రతికి ఉండేవాడని. అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి ఎందుకు తెలియపరిచారు వాళ్ళు అంటే, యేసుక్రీస్తు ప్రభు వస్తే వారు వారి సహోదరుని సంపాదించుకోవాలనే విశ్వాసం వాళ్ళకి ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఏమని అంటారంటే, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకుతాడు.
నిన్నటి దినాన్న మీకు చెప్పినప్పుడు మనిషికి మరణం అనేది ముగింపు కాదు అని చెప్పడం జరిగింది. నిన్న నిత్యత్వం గురించి, నిత్యత్వం అంటే ఏమిటో నిన్న మనం విన్నప్పుడు మనిషికి మరణం అనేది ముగింపు కాదని మనం వినడం అనేది జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్తున్నారంటే, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోడు, ఆయన బ్రతుకుతాడు. కాబట్టి నిత్య జీవము లేకపోతే నిత్యత్వము ఎవరికంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచేవారికే నిత్యత్వము ఉంటుంది. దానిలో ఎలాంటి సందేహం లేనే లేదు. మనందరికీ కూడా బాగుగా తెలిసిన వాక్య భాగము ఏమిటి అంటే, ధనవంతుడు అలాగే బీదవాడు లేకపోతే పేదరికం ఉన్న లాజరు గురించి మనకు తెలుసు. వాళ్ళిద్దరూ కూడా ఈ లోకంలో జీవించినప్పుడు ఒకలేమో చాలా విలాసవంతంగా, చాలా సౌకర్యవంతంగా, ఏది కూడా లోటు లేకుండా ఎంతో ఏమంటారు ఎంతో విలాసంగా, ఎంతో ఆనందంగా గడిపాడు. అలా గడిపిన వ్యక్తి ఒకరోజు మరణించాడు. మరణించి ఎక్కడికంటే ఆయన దేవుని రాజ్యముకు కాకుండా, లేకపోతే విశ్రాంతి పొందే స్థలముకు కాకుండా వేరే ప్రాంతానికి కొనిపోయబడినట్టుగా వాక్యంలో మనము చూస్తాం. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు తన ధనాన్ని నమ్ముకున్నాడు, తన యొక్క ఆస్తిని నమ్ముకున్నాడు, తన యొక్క బలాన్ని నమ్ముకున్నాడు. నాకు ఇక్కడ ఈ లోకంలో ఏది తక్కువ కాలేదని దాని మీద నమ్మకం ఉంచాడు, దాన్ని నమ్ముకున్నాడు, దానిని బట్టి ఆయన జీవితాన్ని కొనసాగించాడు. దేవుని యందు విశ్వాసం ఉంచలేదు. కానీ ఈ లాజర్ ఏం చేశాడు అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాడు, దేవుని మీద ఆనుకున్నాడు. ఆయనకి ఉన్నది తక్కువైనా కొద్దిగా ఉన్న ఆహారం లేకపోయినా కానీ దేవుణ్ణి ఏ రోజు దూషించలేదు, దేవుణ్ణి ఏ రోజు కూడా విడిచిపెట్టలేదు. దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. కాబట్టి ఆ వ్యక్తి విశ్రాంతిలో ఉన్నట్టుగా మనము వాక్యములో చూస్తాం. ఆయన నెమ్మది పొందుతున్న ప్రాంతంలో, నెమ్మది పొందుతున్న స్థలంలో ఉన్నట్టుగా మనము చూస్తాం. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి నిత్యత్వము లేక నిత్య జీవము అనుగ్రహించబడుతుందని మీకు తెలియచేస్తున్నాను. కాబట్టి మనం యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనంలో చూస్తే, నాయందు నాయందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవం పొందుతాడు. దేవుని యొక్క ఉద్దేశం మనిషి నశించిపోవడం కాదు. దేవుని యొక్క ఉద్దేశం దేవునితో పాటు కలిసి ఏ రీతిగా స్టెఫను గురించి నిన్నటి చెప్తు నిన్నటి దినాన్న మాట్లాడుతున్నప్పుడు, నిన్నటి దిన నిత్యత్వం గురించి చెప్తున్నప్పుడు స్టెఫను ఏ రీతిగా యేసుక్రీస్తు ప్రభువు నిత్యత్వములో ఉన్నాడని దర్శనము చూశాడో ఆ నిత్యత్వములో మనము కూడా ఉండాలి, మనం నశించిపోవడం ఇష్టం లేదని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క ఉద్దేశము కూడా అదే. కాబట్టి మనిషి ఎందరైతే మనుషులందరూ ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఆయనని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరికీ కూడా నిత్యత్వం ఉంటుంది, వారందరికీ కూడా నిత్య జీవం ఉంటుంది. విశ్వాసం ఉంచేవారు ఏమి చేయాలి అని అంటే మార్కు సువార్త పదహారు పదహారులో ఏమంటుందంటే, నమ్మి బాప్తిస్మం పొందితే రక్షించబడతాడు. అంటే నమ్మిన వ్యక్తి ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన వ్యక్తి ఏం చేయాలంటే రక్షణ పొందాలి. విశ్వాసం ఉంచితే సరిపోదు, విశ్వాసముతో పాటు ఏం చేయాలి? రక్షణ పొందాలి. విశ్వాసమును బట్టి రక్షణ అనుగ్రహించబడుతుంది. కాబట్టి విశ్వాసము ద్వారా మారు మనసు పొంది మారు మనసులో నుంచి రక్షణ అనుభవంలోకి మనం రావాలి. మన మనసు మారితే, మన యొక్క బుద్ధి మారితే, మనం ఒక స్వస్థ బుద్ధి కలిగి ఒక మంచి బుద్ధి కలిగి ఉంటే, మనం మనస్సు మారడాన్ని బట్టి, దేవుని యందు విశ్వాసం ఉంచడాన్ని బట్టి మనం అందరము కూడా రక్షించబడతాం. కాబట్టి ఈ మాటలు వింటున్న మీలో ఒకవేళ యేసుక్రీస్తునందు మీకు విశ్వాసం లేదేమో, ఒకవేళ యేసుక్రీస్తుని బట్టి మీరు నిత్యత్వంలోకి వెళ్ళాలి అని దేవుడు మీకు తెలియపరుస్తుంటే యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి. మీ అందరికీ కూడా దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు. నిత్య జీవం పొందాలని దేవుని యొక్క ఉద్దేశం మనిషి పట్ల. అలాగే మనం ఇంకొక విషయం కూడా ఆలోచన చేద్దాం, నిత్యత్వము ఎలా ఉంటుంది. ఇక్కడ మీకు కొన్ని విషయాలు చెప్తాను, చాలా విషయాలు ఉంటాయి, కానీ ఇప్పుడు మనకి కొన్ని అవసరమైనవి మీకు చెప్పాలని నా యొక్క ఉద్దేశం. దేవుని యొక్క ఆలోచనను బట్టి మీకు ఆ విషయాలు కూడా తెలియపరుస్తాను. ముందుగా నిత్యత్వం అంటే ఏంటో నిన్న విన్నాం. ఈరోజు ప్రారంభంలో లేకపోతే ముందుగా నిత్య జీవం ఎవరికి విన్నాం, నిత్యత్వం ఎవరికి విన్నాం, అలాగే నిత్యత్వము ఎలా ఉంటుంది అంటే నిత్యత్వములు ఉన్న వారికి ఎలాంటి జీవితం ఉంటుంది అనేసి మీకు చెప్పాలని నేను ఇష్టపడుతున్నాం. నిత్యత్వము మొదటిగా ఎలా ఉంటుందంటే ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే అక్కడి వీధులన్నీ కూడా శుద్ధ సువర్ణముగా ఉంటాయి. అంటే ఈ లోకంలో మనం ఏదైతే ఆశిస్తున్నామో, ఈ లోకంలో మన కళ్ళకి ఏదైతే మన కళ్ళు ఆశిస్తున్నాయో, మనం కోరుకుంటున్నామో అక్కడ అది మన కాళ్ళ కింద ఉంటుందని వాక్యంలో మనం చూస్తాం. వీధుల్లో బంగారము, వీధుల్లో బంగారపు వీధుల్లో అవి మన బంగారపు వీధుల్లో ఉంటాం, బంగారపు వీధుల్లో నడుస్తాం, శుద్ధ సువర్ణమైన వీధులు అవి అనేసి దేవుని వాక్యంలో మనము చూస్తాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పద్నాలుగులో మనము చూసినట్లయితే దేవుని రాజ్యము అన్నపానములు కాదు కానీ నీతి, సమాధానము, పరిశుద్ధాత్మలందలి ఆనందమునై ఉన్నది. అంటే ఈ లోకంలో ఏదైతే లేదో అక్కడ అది ఉంటుంది. ఈ లోకంలో నీతి లేదు, ఈ లోకంలో సమాధానం లేదు, ఈ లోకంలో ఆనందం లేదు. ఎప్పుడు కూడా మనిషికి ప్రయాస, ఎప్పుడు కూడా మనిషికి వేదన, ఎప్పుడు కూడా మనిషికి దుఃఖం, ఇవన్నీ కూడా లేని రాజ్యము నిత్యత్వంలో దేవుని రాజ్యముగా మనము చూస్తాం. అంటే దేవుని రాజ్యం ఎలా ఉంటుందంటే నీతితో ఉంటుంది, సమాధానంతో ఉంటుంది, ఆనందముతో ఉంటుంది మాట. కాబట్టి నిత్యత్వం ఎలా ఉంటుందంటే ఇది మీకు కొన్ని విషయాలు. ఒకటేమో పరలోకపు వీధులన్నీ కూడా శుద్ధ సువర్ణముగా బంగారంతో చేయబడి ఉంటాయి. ఇంకొకటి ఏమిటంటే, రెండో విషయం ఏంటంటే నీతి, సమాధానము, పరిశుద్ధాత్మలి ఆనందమునై ఉంటుంది. కాబట్టి మనిషి ఇక్కడ ఏదైతే ఆశపడుతున్నాడో, ఏదైతే కోరుకుంటున్నాడో, ఏదైతే ఇక్కడ మనిషి దాని కొరకు ప్రయాసపడుతూ కన్నీళ్ళు వేదన మధ్యలో ఉంటున్నాడో అక్కడ అవన్నీ కూడా ఉండవు. ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం ఏడు పదహారు పదిహేడులో చూస్తే అక్కడ ఆకలి ఉండదు, దాహం ఉండదు, సూర్యుడు ఉండడు, వడగాలి ఉండదు, కన్నీళ్ళు ఉండవని మనం చూస్తాం. ఈ లోకంలో ఏవేవైతే మనం చూస్తున్నామో, ఏవేవైతే ఇక్కడ మనము మన జీవితాల్లో కనిపిస్తున్నాయో అవి నిత్యత్వములో ఉండవు. ఆకలి కానీ, దాహము కానీ, వడగాలి కానీ, కన్నీళ్ళు కానీ నిత్యత్వములో ఉండవు. అలాగే ప్రకటన ఇరవై ఒకటి ఇరవై ఐదు మనం ఈ లోకంలో చూస్తాము, పగలు రాత్రి ఉంటాయి. అయితే దేవుని రాజ్యంలో రాత్రి ఉండదు, నిత్యత్వంలో రాత్రి ఉండదు, నిత్యత్వంలో రాత్రి ఉండదు. కాబట్టి విషయాలన్నింటిని బట్టి కూడా మనము ఆలోచన చేయాల్సింది ఏమిటి అంటే, నిత్యత్వం అనేది ఇక్కడ ఉన్న దానికంటే కూడా ఎంతో వ్యత్యాసం కలిగి ఉంటుంది. ఇక్కడ మనిషి దేని కొరకు ప్రయాసపడుతున్నాడో, మనిషి దేని విషయంలో ప్రయాసపడుతూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడో అదంతా కూడా నిత్యత్వములో మనకి కనిపించదు. నిత్యత్వములో మనకి కనిపించేవి ఏమిటి అంటే ఇప్పుడు చెప్పబడినవన్నీ. కాబట్టి మీరందరూ కూడా ఈ మాటలు వింటున్న మీరందరూ ఈ వారం రోజుల్లో దైవత్వము గురించి, నిత్యత్వము గురించి మీరు వింటున్న వస్తున్న ప్రతిదీ కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. అలాంటి దైవత్వము లక్షణములు కలిగిన దేవుణ్ణి మనం అనుసరిస్తున్నామా? లేకపోతే మనిషికి మరణము ముగింపు కాదని యేసుక్రీస్తు ప్రభువు జన్మించాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో పరిచర్య చేశారు, అలాగే మరణించారు, అలాగే మూడవ దినాన్న ఆయన తిరిగి లేపబడ్డాడు. తర్వాత తండ్రి యొద్దకు కొనిపోబడ్డాడు, నిత్యత్వంలో ఉన్నాడు. నేనే ఆదియు అంతమై ఉన్నాను, అల్ఫా ఒమేగా నేనే ఉన్నాను అని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచే వారందరికీ కూడా నిత్యత్వం అనుగ్రహించబడుతుంది. విశ్వాసం ఉంచడంతో పాటు మీరు మారు మనసు పొందాలి, రక్షణ అనుభవం నడిపించబడాలి. అలాగే ఈ లోకంలో మనం ఏదైతే అనుభవిస్తున్నామో, ఈ లోకంలో ఏదైతే మనకు ఉంటూ ఉందో అది నిత్యత్వంలో మనకి కనిపించవు. నిత్యత్వంలో మనకి అవి ఎక్కడ కూడా ఉండవు. ఇక్కడికి పూర్తిగా వ్యత్యాసముగా నిత్యత్వాన్ని మనము చూస్తాం. కాబట్టి ఈ మాటల్లో నేను ముగించబోయే ముందు మీరందరూ కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతున్నారా? యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవమునకు వెళ్ళాలని కోరుకుంటున్నారా? యేసుక్రీస్తులోనే నిత్య జీవం ఉందని, మనిషికి మరణం అనేది ముగింపు కాదు, తర్వాత మరణించిన తర్వాత నిజమైన జీవితం ఉన్నదని మీరందరూ కూడా నమ్మినట్లయితే మీరు ఖచ్చితంగా మీరు ప్రార్థన చేయండి. మీరందరూ ప్రార్థన చేసుకొని మీ హృదయాలలో ప్రభువుని ప్రతిష్ఠ చేసుకొని యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవమునకు వెళ్ళాలి. యేసుక్రీస్తు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు, ఆయన ద్వారానే మరణాన్ని జయించగలుగుతాము అని మీరందరూ విశ్వసించి ఈ మాటలన్నిటిని బట్టి కూడా మీ హృదయాలలో దేవుణ్ణి ప్రభువుగా ప్రతిష్ఠించుకొని విశ్వాసముంచి మీరందరూ కూడా కొనసాగించబడాలని దేవుని ప్రేమను బట్టి తెలియజేస్తున్నాను. ఇంతవరకు ఈ వారంలో ఉన్న ప్రతిదీ కూడా మనం ఆలోచన చేసి తర్వాత రానున్న రోజుల్లో మరలా వచ్చే వారంలో సేవకులు అనేక విషయాలు ఇంకా అనేక రీతుల్లో మనతో మాట్లాడబోతున్నారు. కాబట్టి ఈ విన్న మాటలన్నింటిని బట్టి కూడా దేవునికి మనమందరము కూడా ఎంతైనా కృతజ్ఞులమై ఉన్నాం. దేవుడు ఈ మాటలు చెప్పడానికి మరి నాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అలాగే మరి ఈ మాటలు చెప్పడానికి మరి నన్ను ఆహ్వానించి అలాగే ప్రోత్సాహపరిచిన రాజశేఖర్ అన్నకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.